Welcome to A one T V Telugu News updates చూద్దాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఎన్నో జిమ్మిక్కులు, రాజకీయ నాయకులు నాటకాలు ఆడినప్పటికీ ప్రజల తీర్పు కాంగ్రెస్ పక్షానే ఉంటుందని టీపీసీసీ చరణ్ కౌశిక్ యాదవ్ స్పష్టం చేశారు. ప్రజల అభివృద్ధి, సంక్షేమం కోరుకుంటున్నారని, అవినీతి పాలనకు గుడ్ బై చెప్పే సమయం వచ్చిందని అన్నారు. జూబ్లీహిల్స్ పీఠాన్ని కాంగ్రెస్ కైవసం చేసుకోబోతోంది. ఇది ప్రజల విశ్వాసానికి ప్రతీక అని పేర్కొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్ర అభివృద్ధి కొత్త దిశలో సాగుతుందని తెలిపారు. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ పట్ల ప్రజల్లో విపరీతమైన మద్దతు ఉందని, బీఆర్ఎస్ ఎంత ప్రయత్నించినా కాంగ్రెస్ విజయాన్ని అడ్డుకోలేదని ధీమా వ్యక్తం చేశారు.
పార్టీని ఆదరించకుండా అక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి భారీ మేయర్తో గెలవబోతా ఉన్నాడు. బీఆర్ఎస్ పార్టీ చేసిన కుట్రలన్నీ కూడా పటాపంచలై యువకుడు, విద్యావంతుడైనటువంటి బీటెక్ ఆర్కిటెక్ట్ చదువుకున్నటువంటి నవీన్ యాదవ్ గారు భారీ మేయర్తో గెలవబోతా ఉన్నాడు. మొదటగా బీఆర్ఎస్ పార్టీ పసిగట్టే అక్కడ నవీన్ యాదవ్ గారికి రౌడీ అనే ముద్రేసే ప్రయత్నం, అదే కాక సెంటిమెంట్ రెచ్చగొట్టే ప్రయత్నం, అదే కాకుండా గోపీనాథ్ గారి రూపంలో రాజకీయంగా పబ్బం గడుపుకునే ప్రయత్నం, మైనార్టీలను నవీన్ యాదవ్ గారు ఏదో అన్నాడని చెప్పేసి అదొక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ క్రియేట్ చేసి పెద్ద ఎత్తున ప్రాపగండ చేసే ప్రయత్నం, అదే కాకుండా మీడియాను వాడుకొని సోషల్ మీడియా వేదిక వాడుకొని కాంగ్రెస్ పార్టీని అదేవిధంగా ప్రజల్లో గందరగోళం క్రియేట్ చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ ఎన్ని చేసినా ఈసారి దానికి అధిగమించడం కోసం అధికారులంతా కూడా కష్టపడి పనిచేయాలని చెప్పి చాలా స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున పూర్తిస్థాయి సహకారం అందించడంతో జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో భారీ ఓటింగ్ నమోదైంది. ఆ ఓటింగ్ భారీ నమోదవడే కాకుండా నవీన్ యాదవ్ గారు భారీ మేయర్తో గెలవబోతా ఉన్నాడు. బీఆర్ఎస్ పార్టీ ఓడిపోతా ఉంది. అదే కాకుండా కేటీఆర్ గారు కవ్వింపు చర్యలు పాల్పడ్డా, రకరకాల జిమ్మికులు చేసిన జూబ్లీహిల్స్ ప్రజలు నవీన్ యాదవ్ గారి పక్షాన, రేవంత్ రెడ్డి గారి పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన ఉండి కాంగ్రెస్ పార్టీకి భారీ విజయాన్ని అందించినటువంటి జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రజాస్వామ్యాన్ని రక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క వ్యక్తి మీద ఉంది. దానిలో భాగంగా ప్రజాస్వామ్య బీఆర్ఎస్ పార్టీ జూబ్లీహిల్స్.